హాయ్ అండి అందరూ. ఇంకా మేము ఎక్కడికి వచ్చామో మీకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉంది కదా మీకు తండ్రి అనేది అని చెప్పేసి షాలేం రాజు గారు పెడుతున్న కూటంలో అంటే రాజాపేటలో మేము అక్కడికైతే వచ్చేసాము. మామూలుగా ఇటు పనుండి అయితే వచ్చేసామండి. అదేం పని మీకు ముందు ఇంకో ఫుల్ వీడియో వచ్చేసిద్ది, మీరైతే చూడండి. ఇంకడైతే స్టేజ్ కడుతున్నారు కదా, అక్కడికి దగ్గరికి అయితే మేము వచ్చేసాము. పనులు అయితే చకచక అయిపోతా ఉన్నాయి. ఇంకా నెల ముందు నుంచి చేస్తున్నారు అనుకుంటా. ఆ పనులు ఎప్పటి నుంచి జరుగుతుంది. అసలు పెద్ద గుడారంలో టెంట్ వేసారు, చాలా బాగుందండి నాకైతే. అమ్మో ఇంత చేయాలంటే ఎన్ని ఒక నెల నుంచి చేస్తున్నారు అనిపించింది నాకైతే. ఇన్ని గుంజలు ఎంత కథ అనుకున్నా చూసి ఆశ్చర్యపోయాము. ఎట్టో ఇంకా ఇక్కడికి వచ్చేసాం కదా అని చెప్పేసి అలానే ఇదంతా వీడియో తీస్తున్నాను. నాకైతే చూడటానికి చాలా బాగా అనిపించింది. ఎన్ని రోజుల నుంచి చేస్తేనే ఇది కట్టినారేమో అనిపించింది. నేను మా ఆయన అయితే కలిసి వచ్చేసామన్నమాట. మొత్తానికి అయితే చూసాము. ఇంక ఇలా సండే కదా ఎవరు ఉండరని చెప్పేసి ఇంక మేము వెనక్కి వెళ్ళిపోయామన్నమాట. ఆడంతా టెంట్ సామాను వాళ్ళు వాళ్ళే ఉన్నారు, వేరే వాళ్ళు అయితే ఇంకెవ్వరు లేరనమాట. ఇంకంటే సండే ఎవరు ఉంటారు, అందరూ ప్రార్థనకి వెళ్తారు కాబట్టి ఇంకా ప్రార్థనకి అయితే వెళ్ళిపోయారు అందరూ. మేమైతే మామూలుగా చూడటానికని వచ్చేసి చూసి ఇంక వెళ్ళిపోతున్నాము. ఇంకా దారులు ఎట్టో ఎలా సండే ప్రార్థనకు వచ్చాం కదా, అలానే పోయే దారిలో ఒక సీక్రెట్ ఉంది, దాన్ని చూడాలని అనుకుంటున్నాము. ఈ ఫుల్ వీడియో చూడండి. ఇంక మేము ఒక చోటుకి వెళ్ళామన్నమాట. ఎందుకు వెళ్ళామా అని అనిపించింది, అంత కోపం వచ్చింది, అంత ఇరిటేషన్ వచ్చింది. ఏ ప్లేస్కి వెళ్ళాము ఏందని మీకు చెప్తాను. ఈ ప్లేస్ అయితే కాదు, ఇక్కడ వాతావరణం అనేది ఏదైనా చల్లగా ఉందన్నమాట, బాగానే ఉంది. టెంట్లు అవన్నీ వేసారు కదా, మీకు పోయే కొంది పోయే కొంది పోయే కొంది కానొచ్చింది చెప్తాను. అలానే ఇంకా ఈ బస్సులు ఏంది ఎట్టా పడుతున్నాయి అనుకుంటున్నారా? ఎట్టో ఇటు వచ్చాం కదా, కోటప్పకొండ తిరుణాలు ఎప్పుడు చూడలేదు. సాయంత్రం రష్ ఉండిద్ది, రష్ ఉండదని చెప్పేసి మా ఆయన తీసుకెళ్ళాడు, ఎవరు ఉండరులే అని. తీరా పోయినా చూస్తే 250 బస్సులు అన్నీ ఏడే. అసలు ఫుల్ ట్రాఫిక్, ఊపిరి ఆడట్లేదు, బండి ఆగిపోతుంది. అసలు ఎందుకు వెళ్ళాము దేనికి వెళ్ళాము అంత ఇదైపోయాం మేమైతే. చూసారా ఎన్ని బస్సులు, ఏడు ముందు పోవటానికి అనమాట ఉంది, ఇంకా రావటానికి ఉండదు. రావడానికి వేరే దారి చూసుకోవాలి, పోవడానికి వేరే దారి చూసుకోవాలి. ఆ విధంగా అయిపోయినాయి ప్లేస్లన్నీ అయితే మాత్రం. చూసారా అన్ని ట్రాక్టర్లు జనరేటర్లు అన్నీ అయ్యానండి చాలా వాటికైతే. అసలు ప్రెగ్నెంట్ లేడీస్ ఏమి పిల్లలు చాలామంది వెళ్తున్నారు. అమ్మో నా చిట్టి తల్లిని అయితే నేను తేలేదండి ఎండకి. అమ్ముంటే సాయంత్రం దాకా నేను లేకపోయినా ఉండిద్ది, పడుకోబోయటానికి నేను ఉంటే చాలు అన్నట్టుగా వెళ్ళాను. అసలు దుమ్ము, అంత దుమ్ము అంటే మా ఆయన మొహం నిండా పడింది. నేను ఎట్టో చున్నీ తెచ్చుకున్నాడు, కవర్ చేసుకున్నాను. అంత దుమ్ములో కూడా వెళ్తున్నారు. మేము వెనక్కి వెళ్దామంటే వెనక్కి వెళ్ళే దారే లేదు, ఎందుకంటే అంత ట్రాఫిక్ అయిపోయింది. ఇప్పుడు పోయే కొంది పోయే కొంది బాగానే ఉంది. ఓ ఎంతమంది జనము, ఎంత ఇదిగా ఉందంటే మేము పోవటానికి లేక ఇటు దరి నుంచి పోవాల్సినంత పరిస్థితి వచ్చేసింది. నేనేమో స్కార్ఫ్ కట్టుకున్నాను, అంటే అంత దుమ్ముగా ఉందన్నమాట.
మా ఆయన మొహం అంతా దుమ్ము పట్టి పాడైపోయింది, అసలు అంత ఇదైపోయాడు, చాలా ఇరిటేషన్ వచ్చింది. ముందుకే అసలు ఎప్పుడు తిరునాళ్ళకి వెళ్ళలేదంట, చూద్దాంలే అన్నట్టుగా వచ్చేసాము. అంత ట్రాఫిక్, జనం నడిచేవాళ్ళు, మళ్ళీ ఎదురొచ్చేవాళ్ళు, మళ్ళీ పోవటానికి లేదు. అసలు ఏం చేయాలో ఏంది అసలు ఏం అర్థం కాలేదు. చూసారు కదా ఎన్ని బండ్లు, ఇవి అయితే ప్రాబ్లం అనమాట. ఎప్పుడు చూడలేదు దగ్గరగా, ఇదే ఫస్ట్ టైం నేను చూడటం అయితే. మీరు ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి, మమ్మల్ని కూడా ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఆడికెళ్ళి కాసేపు కూడా ఉండలేదు, అట్ట బండి అట్ట తిప్పుకొని అట్లా ఇంటికి వెళ్ళిపోయాము. ఎందుకంటే కాసేపు కూడా అక్కడ ఉండలేకపోయాము, అంత ఇదిగా ఉంది. ఒక పక్క ఎండ, ఒక పక్క నడవటానికి లేదు. అసలు మేము అరగంట నుంచి వెయిట్ చేస్తున్నామండి. ట్రాఫిక్ అయితే అస్సలు క్లియర్ అవ్వట్లేదు. ఎప్పుడు క్లియర్ అయిద్దా ఎప్పుడు క్లియర్ అయిద్దా అనుకుంటున్నా కానీ అసలు ఏమీ ఇది లేదనమాట.
తండ్రి కూటముల్లో
బండి పోవడానికి కూడా లేదు, మనుషులు నడవటానికి తప్ప. అంత ట్రాఫిక్ అయిపోయింది. అసలు ఎందుకు వచ్చాం దేవుడా అనిపించింది. అటు నుంచి అటు వెళ్ళినా బాగుండేది, ఏదన్నా చిట్టి తల్లికి ఏదన్నా తీసుకెళ్ళొచ్చులే, ఎవరుండరులే అన్నట్టుగా అయితే వచ్చేసాను.
చిన్న వ్యాపారం చేద్దామని ఇలా వచ్చాం.
కానీ తీరా చూస్తే ఏమని అనుకున్నది ఒకటి అయినది ఒకటి అని అనిపించింది నాకైతే.
ఇలా వచ్చాం.
అసలు పోకుండా ఉన్నా పోయేది అనిపించింది. మా ఆయన చూసారా ఎంత ఇరిటేట్ అవుతున్నాడు అంటే అంత ఇరిటేట్ అవుతున్నాడు.
వచ్చాం.
అసలు పోలీసులు పోనీయకుండా ఇటు వెళ్ళండి అని చెప్పేసరికి లోనికి వచ్చేసామన్నమాట. ఇవన్నీ థమ్స్అప్లు, మళ్ళీ ఫ్రైడ్ రైస్, నూడిల్స్లు, అలానే ఎగ్ దోశ, అలానే ఎగ్ మసాలా అవి ఉంటాయి కదా అవి అనమాట. అసలు టైము ఇప్పుడు వచ్చేసి 2-3 అవుతుంది. ఎంత ఎండ కాస్తుంది అంతలో రష్ అనమాట. ఈ ఎండకి ఎట్లా ఉంటున్నారో ఏమో అస్సలు అర్థం కావట్లేదు. సెల్ ఎటు తిప్పుతున్నారో నాకే అర్థం కాలేదండి, అంత ఇదిగా అయిపోయాం మేమైతే. లోనికి వచ్చిన ఎక్కువ పానీపూరి బండ్లు, అలానే బ్రెడ్ ఆమ్లెట్. అసలు ఎగ్స్ ఎన్ని ఉన్నాయంటే వామ్మో, ఎగ్గులు 10 షాపులు పెట్టినా కానీ వరకునే సెలవు అవుతాయి. అన్ని ఎగ్స్ తెచ్చుకున్నారు ఏందో. డ్రింక్స్, మళ్ళీ కూల్ డ్రింక్స్ అయితేనేమి, స్నాక్స్ అయితేనేమి, అసలు పిల్లలు ఆడుకునే అయితేనేమి చాలా ఉన్నాయి. అబ్బో కాసేపు చూద్దాము, ఒక రింగులు వేద్దాము అని చెబుతా ఉన్నానంటే డబ్బులు అవి పెట్టి ఒక 10కి 10 రింగులు అన్నట్టుగా ఇస్తారు కదా ఆపంటే, ఏమొద్దు ఇంటికి పదాం పదా అని చెప్పేసి ఎక్కడ ఆపలేదు. ఎండ కాస్తుంది కదా బావ, వాటర్ మిలాన్ అన్నా తిందాం ఉండంటే ఏమొద్దు, ఏదైనా బయటికి పోయినాక మరొకటి గమ్మునుండు అని చెప్పిండు. ఎటు తీసుకెళ్తున్నాడో మా ఆయనకి అర్థం కాలేదు దారి, అన్ని చోట్లకి తిప్పుతున్నాడు. ఒక్కో చాటైతే చెప్పు ఇంటికి ఎట్ట వెళ్ళావంటే నువ్వే చెప్పు, ముందు పోయేటప్పుడు అసలు ఎటు వెళ్తున్నావు, ఎటు తిరుగుతున్నా కానీ తిరునాళ్ళ కాడికే వస్తున్నట్టు అనిపించింది మాకైతే.
నాకు అర్థం కాక ఇంటికి వెళ్ళాము.
ఆ చిటితల్లికి అయితే ఏదో ఒకటి కొందామని అనుకుంటే కొనలేకపోయాము, ఎందుకంటే అసలు ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాలేదు మా ఆయనకైతే, అంత ఇదైపోయాడు. కాసేపు ఓపిక పట్టినట్టయితే అన్నీ చూసి అన్నీ తిరిగి బాగా ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళమే. అంత తీరిక కూడా మాకైతే ఇవ్వలేదు, ఎమ్మటే వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలు అయితే ఆట వస్తువులు కానీ ఏమైనా కానీ చాలా బాగున్నాయండి. తిరునాళ్ళు ఫస్ట్ టైం చూశాను. ఇంత రష్ లేనప్పుడు తిరునాళ్ళు ఏ చోటు ఉండిద్దో ఆ చోటుకి వెళ్తే మాత్రం బాగుంటుంది.
ఇంత ఇరుకులో మాత్రం ఎంత బాగా సుమారు ఎంతమంది వచ్చి ఉంటారు బావ తిరునాళ్ళకి? 50 లక్షలా? అంతమందా? 250 బస్సులు అండి. ఆ కొండ మీదకి వెళ్ళటం మళ్ళీ దిగటమే సరిపోయిద్ది. ఆ రష్లో ఏడకి వెళ్తామని చెప్పేసి వెళ్ళలేదు. చపాతీ బండ్లు, ఎగ్స్ బండ్లు అసలు చూడు మామూలుగా లేదనమాట, అట్లా ఉంది. అయితే ఎక్కువ ఈడ సేలు పానీపూరి ఉన్నాయి. అన్ని బండ్లు ఏడా చూడలేదు. పానీపూరి బండ్లు అన్నీ ఎక్కడెక్కడ అన్నీ ఏడే పెట్టారు తిరునాళ్ళలోనే. ఏడ పట్టినా కానీ ఎక్కువ పోలీసులే ఉన్నారనమాట. ఇటు చూసినా కానీ ట్రాఫిక్ కాడైనా ఏడైనా కానీ పోలీసులే. అసలు ఇంటికి ఎలా వెళ్తామో అనుకున్నాము. మొత్తానికైతే దారి కనుక్కొని ఇంక ఇంటికి వెళ్ళే దారికి అయితే వెళ్ళేసాము. ఇంకా పోలీసులు అయితే ఎక్కడికక్కడ ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నా కానీ ట్రాఫిక్ అవుతానే ఉంది. అంత బళ్ళు వచ్చినాయి అనమాట, వెళ్ళటానికి వీలు లేని బండ్లు. మీలో తిరునాళ్ళకి ఎంతమంది వెళ్ళారు, వెళ్ళాలని ఎంతమంది ఆగిపోయారు, ఈ రష్లో ఎంతమంది తప్పిపోయారో కూడా కామెంట్ చేయండి. మళ్ళా ఇంకా మళ్ళా మళ్ళా రాను నేను, ఇంక ఇప్పుడే ఫస్ట్ టైం రావటం. ఇంక ఎప్పుడన్నా వెళ్తానేమో చూద్దాం. ఇటు నుంచి ఆడ దిక్కకుండా ఇంక డైరెక్ట్గా ఇంటికి పోయిన దాకా బండి ఎక్కడ ఆపలేదు, మధ్యలో వాటర్ తప్ప ఈ మధ్యలో ఎక్కడ ఆపకుండా ఇంటికైతే తీసుకెళ్ళాడు. చాలామంది మనుషులు ఉన్నారు. ఏం చేద్దాం, ఏమైనా కొనుక్కుందాం అన్నాం కానీ కుదరకపోయా. ఇంక అందుకని చెప్పేసి మెల్లిగా ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. దెబ్బ తలనొప్పి వచ్చేసింది, అలానే ఎండకి వెళ్ళేసరికి తిక్క కూడా వచ్చేసింది. ఆ విధంగా అయిపోయింది. ఇలా ఇన్ని పాట్లు పడుతూ తిరణాలకి వెళ్ళడం అవసరమా చెప్పండి? ఇంక ఇంట్లో ఉంటే ప్రశాంతంగా ఉంటుంది కదా. అదేంటంటే పొగులు ఎవరు ఉండరులే అన్నట్టుగా వెళ్ళాను. ఉంటారనుకుంటే అసలు ఇలా ఉంటారనుకుంటే అసలు వెళ్ళే వాళ్ళమే కాదు మేమైతే. హాయ్ అండి అందరూ, అందరికీ happy Sunday. Sunday special morning దోశలు అవి పోసుకొని ఇంకా ఆడకైతే వెళ్ళొచ్చు కదా చర్చికి, తిరణాలకి వెళ్ళి చూపించాను కదా. సాయంత్రం అంటే రేపు పొద్దునకి గోంగూర పచ్చడికి మా అమ్మ గోంగూర తెచ్చింది, అది ముందుగానే ఒలుస్తున్నాం. అవి నాకు బుడి ఎట్లా గోంగూర
వదులమ్మా.
గోంగూర కోసి పచ్చడి కూరకు తెల్లారితే కానీ తెలియదు కదా బుడ్డ. అబ్బు అబ్బు ఎక్కిరెత్తున్నాము, అది కంట్లో పొడుచుకుంటున్నాయి మళ్ళీ. తంతా అది కళ్ళు అటు చూపి, అటు చూసారా?
అట్లా పిల్లగా ఆనరు అట్లా. ఇది నక్కాల మధ్యలో, ఇదే మధ్యలో ఇది.
మధ్యలో ఎందుకు నాకు ఆన్ చేసా ఉందిగా, ఆన్ చేసి ఇచ్చాను.
నక్కాలా? బుడ్డే.
బుడ్డే.
అల్లుడు బు.
ఇట్రా.
పూలే.
పూలు పడేసింది బుడ్డికి పూలు ఉండవు. మీకైతే బాత్ కర్రీ చేసేది వీడియో పెడతా ఉంటా చూడండి, ఎట్లా వండుతాం అనేది.
వదిన ఆడబిడ్డలు చీర పెట్టుకుంటున్నారంట.
పెట్టుకోండి.
వదిన ఫోన్ చేసింది మొన్న. తీసుకోవాలి ఒక కొంచెం ఏ పిల్లకన్నా మా వదిన రూపాయలకి మా వదిన తీసుకోవాలి రేపు మధ్య ఫోన్ చేసిన వదిన ఆడబిడ్డలు చీర పెట్టుకుంటున్నారని.
ఎప్పుడు?
మొన్న చేసిన ఒక వారం క్రితం. అబంది.
బుడ్డి ఇదిగో.
అమ్మమ్మ పిలుస్తుంది. ఏయ్.
ఇటు ఇటు బా, ఆహా, ఆహా. తల్లు ఇది మామూలు కదా అమ్మ తల్లి. ఇటు చూడు, ఇటు చూడు.
బుడ్డి ఎందుకన్నా మనసు అటు తప్పులు అటు తిరుగుతుంటే కాళ్ళు వస్తే ఉండదు. ఇంకా మధ్యలో నాకు.
మధ్యలోదా? మధ్యలో ఏడా?
ఎర్రదే.
ఎర్ర.